Hello friends, welcome to our channel. ఈరోజు మనం గుత్తి వంకాయ ఎలా చేయాలో చూద్దాము. సో ఇప్పుడు మనం గుత్తి వంకాయకు కావాల్సిన మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. అందుకని ఎండు బానట్లో వేయించుకోవడానికి ఈ దినుసులను అయితే తీసుకున్నాను నేను. అవేంటంటే రెండు స్పూన్ల పల్లీలు, నాలుగు ఎండుమిర్చి, రెండు స్పూన్ల నువ్వులు, ఒక స్పూన్ గసాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల ధనియాలు, ఒక మూడించుల వరకు ఉంటుందండి ఈ ఎండు కొబ్బరి అనేది. దాన్ని ఇలా సన్న స్లైసెస్ కింద కట్ చేసుకొని తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఈ బానట్లోని వేసుకోవాలి. ఇలా వీటన్నింటినీ వేసుకొని బాగా దోరగా వేయింపుకోవాలి. ఇవి ఆయిల్ లేకుండానే వేయింపుకోవాలండి, ఆయిల్ అనేది అవసరం ఉండదు. డ్రై డ్రై ఫ్రై అనేది చేసుకోవాలి. చూడండి, ఇలా దోరగా అయితే వేయింపుకోవాలి. చక్కగా అయితే వేగిపోయాయి ఇవన్నీ. వీటన్నింటినీ మిక్సీ జార్లోకి తీసేసుకుందాము. సో ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత వీటన్నింటినీ పౌడర్ లాగా కొట్టుకోవాలి. ఇప్పుడు మనం పౌడర్ చేసి తీసుకొస్తాను. ఇలాగా సగం పౌడర్ లాగా అయిన తర్వాత ఈ దినుసులు అనేటివి యాడ్ చేసుకోవాలి. ఇవి నాలుగు లవంగాలు, మూడు యాలకలు, ఒక్క ఇంచు చెక్క అయితే ఉందండి ఇందులో. దీన్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చాలా మెత్తటి పౌడర్ కింద కొట్టుకోవాలి. చూడండి, ఇలాగా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. వీటిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు ఇంచుల అల్లము, పది వెల్లుల్లి తీసుకున్నాను, వీటిని వేసేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర ఇలా కడిగి అయితే తీసుకున్నానండి, దీన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక రెండు పెద్ద సైజు టమాటాలండి ఇవి, వీటిని కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకొని వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇది చిన్న సైజు నిమ్మకాయ అంత ఉంటుందండి ఇది. ఈ చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండుని నీళ్లు పోసి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న చింతపండుని కూడా మనం మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మీకు కారానికి తగినంత కారపొడిని అయితే తీసుకోండి. ఎందుకైతే మనం ఇందులోనే లవంగాలు వేసాము, అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాం ముందు. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. నేను రెండు స్పూన్లు వేసానండి. ఇప్పుడు ఇందులో చిటికెడంత పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ మనం పేస్ట్ కింద కొట్టేసుకోవాలండి. చూడండి, ఇలాగా మిక్సీ పట్టేసుకున్నానండి నేను, పేస్ట్ లాగా చేసేసుకున్నాను. ఈ పేస్ట్ లాగా చేసుకున్న దాన్ని వంకాయల్లోకి అయితే పెట్టేసుకున్నాము. ఇలాగా వంకాయలకి నా రెండు ఘాట్లు పెట్టుకుంటే నాలుగు వైపులు ఓపెన్ అవుతుందండి. ఈ ఓపెన్ అయికున్న ఈ వంకాయల్లోకి మనము ఈ మసాలాని అయితే పెట్టేసుకున్నాము. చూడండి, ఇలాగా వంకాయలకి మసాలాని అయితే యాడ్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ వంకాయల్ని ఫ్రై చేసుకోవడానికి బాండిల్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఈ వంకాయల్ని మనము వేయించుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. కొంచెం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ వంకాయల్ని ఒక్కొక్కటిగా అన్నింటినీ వేసేసుకోవాలి ఆయిల్లోకి. ఇప్పుడు ఈ వంకాయలు అనేవి కొంచెం ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ మనము ఈ వంకాయని ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత మనము ఒక టెన్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ వంకాయ అనేది ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది వంకాయ ఉడకడానికి. ఇలా టెన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ వేయించుకున్నాం కదా, సరిపోతుంది. ఇప్పుడు టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఫ్రై అయిపోయాయి. ఇట్లాగా ప్రెస్ చేసినామంటే మెత్తగా వెళ్ళిపోతుంది వంకాయ. ఇప్పుడు వీటిని వేరే ప్యాన్లోకి సపరేట్ చేసేసుకుందాం, వేరే ప్లేట్లోకి. ఇలాగా రెండు మళ్ళీ ఒక రెండు స్పూన్లు వేయించుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని రెండుగా కట్ చేసుకున్నానండి. ఈ రెండుగా కట్ చేసిన పచ్చిమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఆవాలు, మెంతులు, జీలకర్ర చిటపటలాడి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొట్టు పెట్టుకున్న పేస్ట్ని అయితే మనం యాడ్ చేసుకునేయాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం మనం ఆయిల్లోకి కలిసేలాగా కలిపేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాసేపు వేడి తగలనివ్వాలి ఈ గ్రేవీకి. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగా మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇదిగో చూడండి, ఇలాగా ఉడికితా ఉంటుంది కదా. ఇంకా కాసేపు అంటే ఫైవ్ మినిట్స్ అవ్వలేదు కదండి, కొంచెంసేపు వేయించుకోవాలి. ఇలాగనే యాడ్ చేసుకో బాగా కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా వేగుతూ ఉన్నప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత మనము మూత పెట్టేసి సిమ్లో పెట్టుకొని ఫ్లేమ్ని ఒక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత మూత తీసి చూద్దాము. చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకుందాము. చూడండి, కలుపుకున్న తర్వాత మనకి చాలా బాగా కనిపిస్తుంది కదండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న వంకాయలను అయితే ఇందులో యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఇంకోసారి మొత్తం కలిసేలాగా వంకాయలకి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ అనేవి మనం యాడ్ చేసుకున్నాము. ఒక హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్నానండి నేను. హాఫ్ గ్లాస్ యాడ్ చేసుకున్న తర్వాత కలిపేసుకొని మొత్తం కలిసేలాగా ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇందులోకి మూత పెట్టేసుకున్నాము. మూత పెట్టి ఇంకొక టెన్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందాము. చూడండి, ఆయిల్ పైకి లేసి ఎంత చక్కగా ఉడుకుతుందో. దీన్ని మొత్తం ఇంకొకసారి మనము కలిపేసుకుందాము.
అంతేనండి, అయిపోయింది గుత్తి వంకాయ. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకొని మనము దించేసుకోవాలి. ఇంకోసారి బాగా కలిపేసుకొని చూడండి, చక్కగా కుదిరింది కదండి గుత్తి వంకాయ. మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీస్కి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్ అండి. కొంచెం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching my friends.